Hi friends, it's me Sarika. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి మందమర్రిలోని శ్రీ అమ్మ గుడి. ఇక్కడ స్పెషల్గా ప్రత్యేకంగా అమ్మవారు శ్రీ లలితాదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారు, వినాయకుడు ఉంటారు. ఇక్కడ శ్రీ శ్రీచక్రం అండ్ శ్రీ సూక్తులు అన్నీ ఉంటాయి. ఇక్కడ పద్దెనిమిది శక్తిపీఠాలు గల అమ్మవార్లు అన్ని అవతారాలు ఇక్కడైతే మనకు దర్శనమిస్తాయి. మందమర్రిలోని టెంపుల్ ఇది. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు, చూసి ఉన్న వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ అమ్మవార్లు ఒకే దగ్గర మనకు ప్రత్యక్షంగా కనిపించే టెంపుల్ వచ్చేసి ఇదే. ఇక్కడ అన్ని ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పౌర్ణమి, అమావాస్య, శుక్రవారం అయితే పూజలు చాలా చాలా బాగా జరుగుతాయి. లలితాదేవి పారాయణం, శ్రీ సూక్తి, శ్రీచక్రం ఇవన్నీ కూడా పూజలు బాగా నిర్వహిస్తారు. మనకు అన్నదానం కార్యక్రమం కూడా ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళైతే తెలియని వాళ్ళకి షేర్ చేయండి. తప్పకుండా విజిట్ చేయండి ఈ టెంపుల్. అందరూ అమ్మవార్లు ఒకే దగ్గర దర్శనమిస్తున్నాయి, చూసేయండి. మనకి ఎంత బాగా అనిపిస్తుందో. పద్దెనిమిది శక్తిపీఠాలు గల అమ్మవార్లు ఒకే దగ్గర దర్శనం ఇవ్వడం మనకు మామూలు విషయం కాదు. అది అన్నీ ఒకే దగ్గర మనకు దర్శనం ఇస్తాయి. చాలా పవర్ఫుల్ దేవుడు, పవర్ఫుల్ అమ్మవారు ఇక్కడైతే. అమ్మవారి శక్తి పీఠాలలో ఒకటి వచ్చేసి ఇక్కడ వెలిసింది ఈ ఊర్లో. అందుకనే ఇక్కడ టెంపుల్ నిర్వహించారు. అన్ని దేవతలు ఒకే దగ్గర దర్శనమిస్తాయి. ఇక్కడ చాలా బాగుంటుంది టెంపుల్ వచ్చేసి, టెంపుల్ వ్యూ. ఇక్కడ సరస్వతీదేవి అమ్మవారు అయితే ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తారు. వినాయకుడు, వారాహి అమ్మవారు కూడా ఉంటుంది. శ్రీచక్రం వీటికి బాగా పూజలు నిర్వహిస్తారు. చూసేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా విజిట్ చేయండి. టెంపుల్ వ్యూ చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా వెళ్ళండి. వెళ్ళిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎంత బాగుంటుందో టెంపుల్. అమ్మవారి శ్రీచక్రం పూజలు అండ్ మంగళహారతులు ఇవన్నీ చాలా బాగా జరిగాయి. చూసేయండి మీరు కూడా. లైవ్ వీడియో పెడతాను, చూసేయండి. నా ఛానల్ని లైక్ చేయండి.
రాఘవేంద్ర వాళ్ళు ఎప్పుడన్నా ఉన్నాయన్న రాడు.
ఏమో గురువు గారు ఏమంటారు ఏంటంటారు ఏం కాదు అనరు కానీ మనసుకు మంచిదే అంటారు.
అడిగినాక పెట్టు.
చూస్తే గురుగారు షాక్ అవుతారు.
పెట్టు, పెడితే మంచిగా ఉంటుంది.
ఒకసారి చతుర్చామరాలకి పెద్ద గురువు ఎంత లోపల ఉంటాయి ఇదేమో ఎదురు చామర, ఇదేమో లోపల ఉంటుంది. ఇట్లా నేచురల్ ఫ్లవర్స్ ఉండాలి. ఇంకా కొంచెం హైట్ ఉండేది ఉండే అమ్మవారు. ఇక నెక్స్ట్ కారణాలు రెడీ చేద్దాం పనాడు. ఏం కాదు, ఎట్లయినా ఎట్లయినా అంతే.
వీడితే చెయ్యి.
అది పడుతుందో కావాలంటే మేము మొన్న హైదరాబాద్ నుంచి ఫస్ట్ దింప
నువ్వు
అవి రెండు మంచిగా దానికి వేసి కడదాం ఎప్పటి.
నమః. ఓం పరమాసిద్ధ్యే నమః. ఓం పరమాసిద్ధ్యే నమః. ఓం మహిమాసిద్ధ్యే నమః. ఓం ఈశిత్వసిద్ధ్యే నమః. ఓం వశిత్వసిద్ధ్యే నమః. ఓం కామ్యసిద్ధ్యై నమః. ఓం బుద్ధిసిద్ధ్యై నమః. ఓం ఇచ్ఛాసిద్ధ్యే నమః. ఓం ప్రాప్తిసిద్ధ్యై నమః. ఓం కామసిద్ధ్యై నమః. ఓం బ్రాహ్మ్యే నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం కౌమార్యే నమః. ఓం వైష్ణవ్యే నమః. ఓం వారాహ్యే నమః.
ఇప్పుడైతే అమ్మవారికి హారతులు ఇస్తున్నారు, చూసేయండి. హారతి పాటలు పాడాక హారతులు ఇచ్చాక అమ్మవారికి తర్వాత అన్నదానం అయితే చేశారు. తర్వాత అమ్మవారి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. చాలామంది ఇందులో పాల్గొన్నారు. చాలా బాగా జరిగాయి పూజలు వచ్చేసి. ఇక్కడ కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అనుకున్న కోరికలు మాత్రం ఖచ్చితంగా సకల దేవతలలోకెల్లా అమ్మవారు ఫస్ట్ ప్రధానమైనది. అమ్మవారు, అమ్మ శక్తి అంతే. తప్పకుండా ఏమైనా కోరికలు ఉంటే కోరుకోండి. ఈ టెంపుల్ని విజిట్ చేయండి తప్పకుండా. మీరు ఒక్కసారి మీరు నమ్మి అమ్మా అని ఒక్కసారి గట్టిగా నమ్మి మొక్కితే మీ మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. తప్పకుండా అమ్మవారిని మొక్కండి. తర్వాత ఊరేగింపు కార్యక్రమాలు అయితే నిర్వహించారు. చాలా బాగా జరిగాయి. నా ఛానల్ని మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please do like my channel. ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకు ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్తారు. Keep watching guys.
రోగిని త్యాగిని చేసే లోకమాత పాదము, రోగిని త్యాగిని చేసే
లోకమాత పాదము.
గురుగారు అలానే.
నీ అవ్వ ఇది ఎటు?
అది తెలిసిన వారికే జన్మధన్యము.
సందీపనకు అక్కడెక్కడికి బ్రహ్మాదులు పూజించి అని పదము.
బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మాని సేవించిన రమ్యమైన సేవించిన రమ్యమైన పాదము.
రమావాణి సేవించిన రమ్యమైన పాదము.
అమ్మ నీ పాదము.